అయితే మీకన్నా భరణి గారు చాలా తక్కువ గేమ్స్ ఆడుతున్నారు. ఆయన గేమ్స్ కూడా గెలవడం లేదు. ఆయన రాకుండా మీరు బయటకు రావడం గల కారణాలు ఏంటి?
నువ్వు బాగుండాలన్న.
మీరు చెప్పాలి, మీరే చెప్పాలి. ఇంకా వాళ్ళు ఎలా ఉన్నారు, నేను ఇక్కడ ఎందుకు ఉన్నాను అనేది మీరే చెప్పాలి.
అంటే బిగ్ బాస్ ఏమైనా వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారంటారా? బయటకు వెళ్ళిన పర్సన్ ని మళ్ళీ తీసుకుని రావడము, ఆయన తక్కువ గేమ్స్ ఆడినా కానీ ఎక్కువ గేమ్స్ ఆడిన మిమ్మల్ని బయటకు తీసుకురావడము ఎంతవరకు అది అన్ఫైరే కదా? బిగ్ బాస్ ప్లాన్ ఏమైనా ఉందంటారా?
I don't think so. అంటే ఆ టీమ్ ఉంది, ఎలిమినేట్ అయిపోయిన వాళ్ళు శ్రీజ అండ్ భరణి గారు ఇద్దరు వచ్చారు, తర్వాత గేమ్స్ ఆడారు, భరణి గారు గెలిచారు, సో అందుకే వచ్చారేమో అని what I feel.
Sreeja ఏవి ఇప్పటివరకు ఇవ్వలేదు, ఏవి ఇచ్చేసారు, శ్రీజ ఏవి ఇవ్వలేదు. మరి ఆమెకి అన్యాయం ఎందుకు చేశారు బిగ్ బాస్?
నేను ఇప్పుడే వచ్చాను. నాకు నిజంగా
మా టీవీ ప్రొడక్ట్ అందుకని ఫైనల్ దాకా ఉంది అంటున్నారు. దానికి.
నాకు అసలు తెలీదు. నేను ఇప్పుడే వచ్చినా, నాకు అసలు.